వాళ్ళు ఇక్కడికి వస్తారని కూడా, అంటే ఇలా వస్తారని తెలియకపోవచ్చు కానీ వస్తారని క్లారిటీ ఉంది. బట్ కొంచెం టెన్షన్ ఉంటుంది కదండి. అసలు ఏ రకంగా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అన్ని బాగా చేశారు. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా.
ఎలా ఉన్నారు మీ మదర్? ఎలా ఉన్నారు?
అందరూ బాగానే ఉన్నారండి, అందరూ బాగానే ఉన్నారు. ఇక్కడ దిగారని చెప్పారు.
లోకేష్ గారికి అది ఇన్ఫార్మ్ చేయడం వల్ల అందరూ తొందరగా రెస్పాండ్ అయ్యారు. మీరేం భయపడకండి, మేము తీసుకెళ్తాం, జాగ్రత్తగా తీసుకెళ్తామని. అసలు 80 మంది అండి మొత్తం.
మొత్తం ఎంతమంది? 80 మంది వచ్చారు.
అందరూ వచ్చారు.
అందరూ వచ్చారు.
అందరూ వచ్చారు.
వన్ డేలో రెస్పాండ్ అయ్యి మాకు వెంటనే రియాక్షన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా సేఫ్ లో తీసుకొచ్చారు. అది ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆనందంతో వచ్చిన బాష్పాలు. అక్కడ ఉన్నప్పుడు తెలియదండి, మేము ఎప్పుడు వెళ్తామో తెలియదు అన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళము. మాకు వన్ డేలో రియాక్షన్ చూపించారండి, తీసుకొచ్చారు. మొత్తం టీము, ఏదన్నా టీం వర్క్. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు మొత్తం అందరూ ఉండండి. పక్క ఊర్లో వెళ్ళారు, ఆ ఊరు ఎమ్మెల్యేలు కూడా మరి. కానీ వన్ డేలో రియాక్షన్ అవుతుందని కూడా మేము అనుకోమండి. వెళ్ళిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు కాబట్టి వచ్చిన తర్వాత మాకు ఆనందం వేరేగా ఉంటదండి. వాళ్ళందరికీ జిందాబాద్ చెప్తాను అంతే నేను. చంద్రబాబు నాయుడు గారికి జిందాబాద్, నారా లోకేష్ గారికి జిందాబాద్, రామ్మోహన్ నాయుడు గారికి జిందాబాద్, మోడీజీకి జిందాబాద్.
రాష్ట్ర ప్రభుత్వం వారి సకాలంలో మమ్మల్ని ఇక్కడ చేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వ నాయకత్వం కానీ, కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి కృషి కానీ మేము ఎప్పటికీ మర్చిపోలేం.
గత 2 రోజుల మట్టి కూడా ఏపీ గవర్నమెంట్ మానిటరింగ్ చేస్తారు. లోకేష్
వాళ్ళు ఎప్పటికప్పుడు లోకేష్ గారు వీడియో కాల్ లో మా టూర్ ఆపరేటర్ తో మాట్లాడారండి. వాళ్ళు గూగుల్ షీట్ ఇచ్చారు. గూగుల్ షీట్ లో మేము మొత్తం డేటా ఇచ్చాం. దాని ప్రకారం వాళ్ళు మాకు మొత్తం డేటా గ్యాదర్ చేసి ఎంతమంది ఉన్నా చూసి వాళ్ళు మాకు ప్రయాణ ఏర్పాట్లు చేశారండి. సకాలంలో 100కి 100% చేశారండి. శ్రీ లోకేష్ గారు చేసిన ఎఫర్ట్స్ అసలు మేము ఊహించలేదు ఈ విధంగా చేస్తారని చెప్పేసి. వాళ్ళకి మేము ఎప్పుడు కృతజ్ఞతలు ఉంటామండి. అందరం క్షేమంగా వచ్చామండి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే మా డేటా తీసుకుందో, లోకేష్ గారు ఎప్పుడు మా టూర్ ఆపరేటర్ గారితో మాట్లాడారో అప్పటి నుంచి మేము అంతా ధైర్యంగా ఉన్నాం. వసతి కానీ భోజనం కానీ చక్కటి ఏర్పాట్లు చేశారండి. అక్కడ మాకు హోటల్ అకామిడేషన్ లో మాకు వైఫై ఉంది. మా కనెక్టివిటీ ఎక్కడ ఇబ్బంది మేము పడలేదండి.
గవర్నమెంట్ రెస్పాన్స్ చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉందండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, అద్భుతంగా ఉంది.